సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేను వినిపించబోతున్న కథ పుట్టినిల్లు. రచన పద్మ వడ్లమూడి. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం డిసెంబర్ 1, 2019న ప్రచురితమైనది. ఈ కథ చదివి వినిపించడానికి అనుమతినిచ్చిన పద్మ వడ్లమూడి గారికి హృదయపూర్వక ధన్యవాదములు. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. కథ చిన్న కథ, సందేశాత్మక కథ. పూర్తిగా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను. పుట్టినిల్లు. వావ్, అమ్మ మనల్ని వదిలి వాళ్ళ ఇంటికి వెళ్తుందా? వారం రోజులు అక్కడే ఉంటుందా? నానా, ఇది నిజమేనా? చిన్ని నా వంక చూస్తూ వెళ్ళి వాళ్ళ నాన్న పక్కన చేరి ప్రశ్నిస్తోంది. అమ్మ వెళ్తుంది మామయ్య వాళ్ళింటికి, అది అమ్మ ఇల్లు కాదు, సరిదిద్దాడు నా పుత్రరత్నం. నా మనసు మరోసారి చివుక్కుమంది. సర్దుతున్న బ్యాగ్ను పక్కకు పెట్టాను. నా ప్రమేయం లేకుండానే నా మనసు 40 ఏళ్లు వెనక్కి మళ్ళింది. నా ఇల్లు నాది కాదని తొలిసారి మా అన్నయ్య తెలియచెప్పిన రోజు అది. హేయ్, ఏమిటి రాస్తున్నావు అన్న గదమాయింపుతో ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి చూశాను. ఈ ఇల్లు నాది, ఏంటి నీ పేరు రాసుకుంటున్నావు? నాకు అర్థం కాలేదు. అది అర్థమయ్యే వయసు కాదు. అప్పుడు నా వయసు ఎంతో కూడా నాకు గుర్తులేదు. అప్పుడే నా పేరును పుస్తకాలపై అందంగా చెక్కుకోవటం వచ్చింది. ఆ ఉత్సాహంతోనే గోడపై పెన్సిల్తో అందంగా నా పేరు రాసుకుని చూసుకుంటూ మురిసిపోతున్నాను. అలా రాయకూడదని నాకు తెలియదు. అదిగో ఆ రోజు ఏడ్చాను తొలిసారిగా వెక్కిళ్ళు పెడుతూ. మా అన్నయ్య రాయొద్దు అన్నందుకు కాదు, ఆ ఇల్లు నాది కాదు అని అన్నందుకు. ఆ ఇల్లు నాది ఎందుకు కాదో అర్థం కాలేదు. అన్నయ్య నాకంటే ముందు పుట్టాడు కాబట్టి ఈ ఇల్లు తనదా? మరైతే నా ఇల్లు ఏది? దుఃఖం ఆగటం లేదు. అప్పుడు వచ్చింది అమ్మ. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగింది చేతిలోని నీటి బిందెను కిందకు దించుతూ. ఇది నా ఇల్లు కాదంటగా అన్నయ్య అంటున్నాడు, ఏడుస్తూనే జవాబిచ్చాను.
అవును మరి, ఇల్లు వాడిది కాకపోతే నీదా? నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది. అమ్మ మాటతో నా దుఃఖం మరింత పెరిగింది. ఆ పూటంతా ఏడుస్తూనే కూర్చున్నాను. అమ్మ మందలించింది. వాడు ఏమన్నాడని అంత ఏడుపు అంటూ కోప్పడింది. అమ్మకు అన్నయ్య అంటే అంతులేని ప్రేమ. వాడేం మాట్లాడినా వెనకేసుకొస్తుంది. సాయంత్రానికి నాన్న వచ్చాడు. నాన్నను చూడగానే మళ్ళీ దుఃఖం పొంగుకు వచ్చింది. జరిగిందంతా నాన్నకి చెప్పాను. ఏడ్చాడు. వాడనంత మాత్రాన ఇల్లు నీది కాకుండా పోతుందా అన్నాడు నాన్న. నాన్న నన్ను ఓదార్చేందుకు ఆ రోజు అలా అన్నాడు. కానీ ఆ ఇల్లు నాది కాదనే వాస్తవం కాలమే నాకు తెలియచెప్పింది. పెళ్ళి అయిన నెల రోజుల తర్వాత ఒకరోజు నేను పుట్టింటికి వెళ్ళాను. నీ పుస్తకాలన్నీ ఇక్కడే ఉన్నాయి, ఎప్పుడు తీసుకెళ్తావు అడిగాడు అన్నయ్య. మరోసారి ఆ ఇల్లు నాది కాదని, నాకు సంబంధించినవేవి ఆ ఇంట్లో ఉండకూడదని హెచ్చరించినట్లు అనిపించింది నాకు. 2 గదుల చిన్న పోర్షన్లో మా కొత్త జీవితం ప్రారంభమైంది. ఇంటికి అవసరమైనవన్నీ ఒక్కొక్కటి సమకూర్చుకుంటున్నాము. నాకు అత్యవసరమైన పుస్తకాలను మాత్రమే పుట్టింటి నుండి తెచ్చుకున్నాను. మిగిలినవి నిదానంగా తెచ్చుకోవచ్చు అనుకున్నాను. అయితే అంతవరకు మా అన్న ఓపిక పట్టలేకపోయాడు. పుస్తకాలన్నీ కట్టకట్టి బయట బాల్కనీలో పెట్టించాడు. అవి ఇంట్లో ఉంటే చెదలొస్తాయని త్వరగా తీసుకెళ్ళిపోమ్మని కబురు కూడా చేశాడు. అప్పుడు మరోసారి నా మనసు గాయపడింది. నా పుట్టింటికి 25 ఏళ్ల నేను పరాయిదాన్ని అయ్యాను. నేను పుట్టి పెరిగిన ఇల్లు, నేను ఊడ్చి ముగ్గులు వేసిన వాకిలి, నేను పెంచిన పూల మొక్కలు అన్నింటితో నా బంధం తెగిపోయింది. ఈ పెళ్లి తర్వాత నేను స్వేచ్ఛను కోల్పోయాను అని నవ్వుతూ అనేవాడు మా ఆయన. కానీ పెళ్లి తర్వాత నా అనుకునేవేవి నాకు కాకుండా పోయాయి కదా. ఆఖరికి నా ఇంటికి కూడా నేను పరాయిదాన్నైపోయాను. అందరూ ఆడపిల్లలు పుట్టింటికి అనగానే సంతోషంగా వచ్చి 4 రోజులు ఉండి వెళతారు. నువ్వేమిటమ్మా చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని వస్తావు అని నవ్వుతుంది వదిన వెళ్ళిన ప్రతిసారి. పెళ్ళైన 20 ఏళ్ల తర్వాత ఇంతకాలానికి పుట్టింట్లో వారం రోజులు ఉండేందుకు బ్యాగ్ సర్దుకుంటున్నా. పెద్దగా ఉత్సాహం ఏమీ లేదు. మేనకోడలు పెళ్ళి అన్న సంతోషం మినహా.
అదేమిటో పుట్టింట్లో ఏ హక్కు లేకపోయినా ఆడపడుచు అనే ఒక మర్యాద మాత్రం ఉంటుంది. ఏ శుభకార్యం జరిగినా ఆడపడుచుకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆ కాస్త దానికే తెగ మురిసిపోతారు ఆడపిల్లలు కూడా. నేను కూడా ఇప్పుడు ఆ ఇంటి ఆడపడుచుగా పెళ్లి కూతురు మేనత్త హోదాలో వెళ్తున్నాను. అంతే. 20 ఏళ్ల తర్వాత ఆ ఇంటి నుంచి మరో ఆడపిల్ల పరాయి దానిలా మరో ఇంటికి వెళ్ళిపోతుంది. కాలం మారింది అంటారు, కానీ ఏం మారింది? హలో, ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయినట్లు ఉన్నారు మేడం గారు. వారం రోజులు మా నుంచి సెలవు తీసుకుని పుట్టింటికి వెళ్తున్న సంతోషంలో తేలిపోతున్నట్టున్నారు. మా ఆయన మాటలతో ఈ లోకంలోకి వచ్చాను. పెళ్లికి 2 రోజుల ముందే వచ్చేయమని మా ఆయనకి పిల్లలకి చెప్పి నేను పుట్టింటికి పయనమయ్యాను. బస్టాండ్లో నా కోసం ఎదురు చూస్తున్న నా మేనల్లుడు మేనకోడలు నేను బస్ దిగటం ఆలస్యం. అత్తా అంటూ ఎదురొచ్చి చేతిలో ఉన్న లగేజ్ అందుకున్నారు. ఇంటి గుమ్మంలో అడుగుపెట్టగానే వదినమ్మ ఎదురొచ్చి, అమ్మయ్యా వచ్చావా, నిన్ను చూడగానే నా టెన్షన్ సగం దిగిపోయింది అంటూ చేతిలోని హ్యాండ్ బ్యాగ్ అందుకుంది. కాస్త రిలాక్స్ అయ్యాక పెళ్లి ఏర్పాట్ల గురించి కొద్దిసేపు ముచ్చటించుకున్నాం. ఆ తర్వాత భోజనం. అత్తా, నా గదిలో విశ్రాంతి తీసుకుందువురా అంటూ తన గదిలోకి తీసుకెళ్ళింది నా మేనకోడలు. తనకు నచ్చిన పెయింటింగ్స్తో అందంగా తీర్చిదిద్దుకున్న ఆ గదిని నేను ఎంతగానో ఇష్టపడతానని తనకు తెలుసు. ఆ గదిలో కొద్దిసేపు గడిపినా చాలు ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది. తను ఇటీవలే తీసుకున్న పెయింటింగ్స్ను నా ఎదుట పరిచింది. అందులో ఒక పెయింటింగ్ నాకు ఎంతగానో నచ్చింది. అందమైన ఉద్యానవనంలో చిన్న కుటీరం. ఆ కుటీరం ఎదుట చిన్న గట్టుపై యువజంట, దూరంగా మరో కుటీరం, దాని ఎదుట వయసు పైబడిన మరో జంట. బహుశా ఆ కుటీరం ఆమె పుట్టిల్లు. అక్కడ ఉన్న జంట వాళ్ళ అమ్మా నాన్న అయ్యుండాలి. అక్కడ నుంచి ఈ కుటీరం వరకు వాళ్ళు నడిచి వచ్చిన ఆనవాళ్లుగా పాదముద్రలు. తన పుట్టి పెరిగిన ఇంటిని దూరం నుంచి అపురూపంగా చూసుకుంటూ ఏదో చెబుతున్నట్టు అమ్మాయి కళ్ళల్లో వింతకాంతులు. ఆమె చెబుతున్నది వింటున్న అబ్బాయి కళ్ళల్లో ఆసక్తి. ఆ అమ్మాయి స్థానంలో నా మేనకోడలే కనిపించింది. ఆడపిల్ల మనసును ఆ చిత్రం ప్రతిబింబించింది. ఎంత గొప్ప చిత్రకారుడో కుంచెను భావాల్లో ముంచి క్యాన్వాస్పై అద్దినట్టున్నాడు.
అదే మాట అన్నాను నా మేనకోడలితో. నేను కోరి మరీ గీయించుకున్నానత్తా ఈ చిత్రాన్ని అని చెప్పింది నా మేనకోడలు. మాటల మధ్యలో నా మేనల్లుడు కూడా అక్కడికి ప్రవేశించాడు. ఈ పెయింటింగ్స్ అన్నింటినీ కట్టకట్టుకుని తీసుకెళ్ళాలిగా, మీ అత్తగారింట్లో వీటన్నింటినీ అలంకరించుకునేందుకు అనువైన స్థలం ఉందా అడిగాను నేను. ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. నేను కొత్తగా ఇప్పుడు తీసుకున్న పెయింటింగ్స్ మాత్రమే మా అత్తగారింటికి తీసుకెళ్తున్నానత్తా. నాకు తెలిసి ఆ ఇంట్లో వాళ్ళెవరికీ పెయింటింగ్స్ పట్ల ఆసక్తి లేదు. నీ బొమ్మలు నువ్వే తీసుకెళ్ళిపో అని మీ నాన్న అనలేదా అడిగాను. అన్నాడత్తా, కానీ నేనే వద్దన్నాను. ఈ గది చెల్లెలిది, ఎప్పటికీ తను ఎక్కడున్నా ఇది తనదే. తను ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రావచ్చు, ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఉండొచ్చు. తనకు ఆ హక్కు ఉంది. ఈ గది తను కోరుకున్నట్టే ఎప్పటికీ ఉండాలి. ఈ ఇంటితో తన బంధం పెళ్లితో తెగిపోకూడదు అని దాని అన్న చెబుతున్న మాటలతో నా కళ్ళు చెమ్మగిల్లాయి. లేచెళ్ళి వాడి నుదుటిని ముద్దాడాను. పక్కకు తిరిగి చూశాను. నా మేనకోడలి కళ్ళలోని వెలుగులతో గది మరింత శోభాయమానంగా మారింది. పుట్టినిల్లు పద్మ వడ్లమూడి రాసిన కథ విన్నారు కదా మిత్రులారా. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను ఈ ఛానల్లో వినిపిస్తూనే ఉన్నాను. మరో 2-3 కథలు కూడా విని మీ అభిప్రాయాన్ని తెలియచేస్తారు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.